నా పేరు మంజుల సార్. మా యావు కట్టేసి మా పాప ఇంటికి వచ్చింది సార్ తినేదానికి. అది తెంపుకొని కసిలో పడిపోయింది. పడిపెట్టి ఇంటికాడికి వచ్చి పాపని ఎట్లా అంటే అట్లా గలీజు మాట్లాడి ఇచ్చేసి అట్లా ఇట్లా అని లేనిపోని మాట్లాడి వయసు బిడ్డ పట్టుకొని తిట్టిందని సార్. ఊర్లో అందరూ చూసినారు. నేను పనికి వెళ్ళిపోయినా సార్, తెల్లారి 6 గంటలకే పనికి వెళ్ళిపోయినా. పని వచ్చే కొందరికి నా కూతురు ఏడుస్తాను సార్, ఇట్లే పోయేటప్పటికి ఎందుకు పోయి ఏడుస్తానంటే ఈ మాదిరి చేప తిట్టిందివా, ఆవు పోయి వేసేసింది అని. సరేలే ఇప్పుడు ఉందా అంటే ఆడే ఉంది మా వాళ్ళ పక్కన మా వాళ్ళు ఉన్నారు, ఆడ ఆయన పట్టుకొని వద్దులే ఎందుకు గొడవలు అని అంటా ఉంటే కాదు వయసు బిడ్డ పట్టుకొని ఆ మాదిరి అడిగింది, ఆమె కూడా ఒక బిడ్డ ఉంది కదా అట్లా మాట్లాడచ్చు అని పోయినా సార్. పోయి ఎందుకు వే అట్లా అన్నావంటే నువ్వు అప్పుడు ఒకసారి మా దాంట్లో వదిలేదు మేము అట్లే అంటున్నా, ఎంత మేహేసింది మాది కావాలంటే కసి వస్తుంది అని అన్నా సార్. ఎట్లా తిట్టింది సార్, తిట్టింది కట్టాడు వాడు పెట్టలతో బీరు బీరి బీరు బీరి వేసేసింది సార్. బీరు బీరి వేసింది. వాళ్ళు తోడుకోవడాలి అంటుంది సార్. వాళ్ళు తోడుకోవడాలు ఇద్దరు వచ్చేసినారు. నేను ఒకటేసారి ఏం చేయలేను, నేను గర్భసంచి ఆపరేషన్ చేసుకోవటం సార్, నాకు శక్తి లేదు.
ఎవరు
సుజాత ramanamma సార్, సుజాత ramanamma. నాకు ఏమి దిక్కు తెలియదు సార్, బతి సుత్తి లేకుండా కొట్టేసినారు. నాకు ఇది ఎట్లా చేసేదారో కూడా నాకు తెలియదు సార్, మన పట్టే లేకుండా నాకు నా బిడ్డకి న్యాయం చేయమని నేను ప్రార్థిస్తున్నాను సార్.
చెప్పు.
నా అమ్మ కాలేజీకి పోతాను వయసు బిడ్డ కదా అని ఆ డబ్బులు నేను కూలి చేసిన డబ్బులు ఎగేసి మళ్ళీ సైన్ తెప్పించి ఆ సైన్ కూడా లేదు సార్ నా ముగ్గురు వల్ల. ఏం చేసినారో సార్ లేదు సార్.
పెరుక్కున్నారమ్మా పట్టు దాంట్లో.
ఇక్కడ ఉంది సార్, తీగ అది కూడా లాగేసినారు. నన్ను చిత్రహింసలుగా కొట్టినారు సార్, వాళ్ళు ఎగిరెగిరి తన్నారు సార్.